Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన ఆనంది, ఆనంది లేకుండా ఉండలేక ఆనంది దగ్గరికి వెళ్ళిన ఆదిత్య, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది ఆదిత్యాల అగ్రిమెంట్ పెళ్లి గురించి తెలుసుకున్న జీవన అందరి ముందు బయట పెడుతుంది. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నారు అని తెలుసుకున్న సునంద శశికాంత్లు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనందిని ఆదిత్యాని నిలదీస్తూ ఉంటారు. అప్పుడే సునంద, రేయ్ ఏంట్రా ఇది, అగ్రిమెంట్తో పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటే అప్పుడు ఆదిత్య, మరి ఏం చేయమంటావమ్మా, మీరు నన్ను అంతలా ఫోర్స్ చేసేసరికే నేను ఆనందిని పెళ్లి చేసుకున్నాను, అంతేకాని తన మీద ఇష్టంతో కాదు అని ఆదిత్య చెప్తాడు. ఇక ఆదిత్య అలా చెప్పగానే ఆనంది చాలా బాధపడుతుంది. ఇక శశికాంత్, రే మీరిద్దరూ ఇప్పుడు సంతోషంగా ఉంటున్నారు, అలాంటప్పుడు ఆ అగ్రిమెంట్కి వాల్యూ ఉంటుందా అని అంటే ఉంటుంది నాన్న, నేను ఆనంది భార్యాభర్తల్లా ఏ రోజు కలిసిలేము, మేమిద్దరం ఒక మంచి ఫ్రెండ్స్గానే ఉన్నాము. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఒకే గదిలో ఎలా ఉంటారో మేము కూడా అలాగే ఉన్నాము అని ఆదిత్య చెప్తూ ఉంటే ఆనంది చాలా బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడే శశికాంత్, లేదురా ఆనంది చాలా మంచి అమ్మాయి, ఆనంది లాంటి అమ్మాయి నీ జీవితంలోకి రావడం నీ అదృష్టం, నువ్వు ఇప్పటికైనా తెలుసుకో, ఆనందిని భార్యగా యాక్సెప్ట్ చెయ్యి అని శశికాంత్ అంటాడు. శశికాంత్ అలా అనేసరికే ఇక ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, లేదు నాన్న, ఆనంది ఎప్పటికీ కూడా నాకు మంచి ఫ్రెండ్ మాత్రమే, కానీ నాకు భార్యగా ఎప్పుడూ నేను చూడలేను అని ఆదిత్య చెప్తాడు. ఆదిత్య అలా చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సునంద శశికాంత్లు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న జీవన మాత్రం చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అప్పుడే సునంద, అయితే సరేరా, ఎలాగో మీ ఇద్దరు విడిపోవాలి అనుకుంటున్నారు కదా, అప్పుడెప్పుడో విడిపోవడం దేనికి, ఇప్పుడే ఈ క్షణమే నువ్వు ఆనంది విడిపోండి అని చెప్తుంది. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? లేదు, నేను నా భర్తని మార్చుకుంటాను, ఆయన మనసులో భార్య స్థానం సంపాదిస్తాను, అంతేకాని మమ్మల్ని విడిపోమ్మని చెప్పొద్దు, నేను ఆదిత్య గారితోనే బ్రతుకుతాను అని ఆనంది బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక ఆదిత్యతో మీరైనా చెప్పండి ఆదిత్య గారు అని అంటూ ఉంటే అప్పుడు ఆదిత్య, సారీ ఆనంది, నేను అప్పుడు అదే చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, నువ్వు ఎప్పటికీ కూడా నాకు మంచి ఫ్రెండ్వి మాత్రమే, భార్యవి ఎప్పుడూ కాలేవు అని ఆదిత్య అంటాడు. ఆదిత్య అలా చెప్పగానే ఇక సునంద, విన్నావు కదా, వాడు నీకు భార్య స్థానాన్ని ఎప్పటికీ ఇవ్వలేను అంటున్నాడు. భార్యగా నువ్వు వాడితో ఉండనప్పుడు ఈ ఇంటితో నీకేం బంధం ఉంటుందా ఆనంది? నువ్వు సంతోషంగా ఉండక వాడు సంతోషంగా లేక ఇదంతా అనవసరం. అందుకే ఈ క్షణమే ఇప్పుడే నువ్వు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపో, తర్వాత ఆ అగ్రిమెంట్ ప్రకారం మీరు విడిపోవచ్చు అని సునంద చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఇక శశికాంత్, సునంద ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాళ్ళిద్దరికీ సర్ది చెప్పి నచ్చ చెప్పేది పోయి ఇప్పుడే ఈ క్షణమే వాళ్ళని విడగొడతావేంటి అని అంటాడు. అప్పుడు సునంద, నన్ను క్షమించండి మీ మాటకి అడ్డు చెప్తున్నందుకు, కానీ నేను తీసుకున్నదే సరైన నిర్ణయం. అటు ఆనందికి ఇటు ఆదిత్యకి ఎవ్వరికి అన్యాయం జరగకుండా చూస్తున్నాను అని సునంద అంటుంది. సునంద అలా చెప్పగానే ఇక చైతన్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. మామ్ ఏంటిదంతా అని అంటే, రేయ్ మరి నన్నేం చేయమంటావురా, మీ అన్నయ్య మీ వదినకి భార్య స్థానాన్ని కల్పించినప్పుడు తనిక్కడ దేనికి ఉండాలి? మన ఇంట్లో ఒక సర్వర్లా ఉండాలా? అలా ఉండడానికి వీల్లేదు. అందుకే ఆనందిని పంపించేస్తున్నాను, తనైనా వేరొకరిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటుంది కదా అని సునంద చెప్పగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది చాలా బాధపడుతూ ఏడ్చుకుంటూ తన లగేజ్నంతా కూడా సర్దుకుంటూ ఉంటుంది. అలా సర్దుకుంటూ అక్కడే ఉన్న ఆదిత్య ఫోటోని ప్రేమగా చూస్తూ, ఆదిత్య గారు, నేను మీతో జీవితాంతం కలిసి ఉండాలి అనుకున్నాను, కానీ ఇలా విడిపోవాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పి ఇక చాలా ఎమోషనల్ అయి ఆదిత్య ఫోటోని తన బ్యాగ్లో పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆనంది బాధగా వెళ్ళిపోతూ ఉంటే సునంద, శశికాంత్, చైతన్యాలు చాలా బాధపడుతూ ఉంటారు. ఆదిత్యకి కూడా లోపల బాధ ఉంటుంది, కానీ తను బయటపడకుండా కవర్ చేస్తూ ఉంటాడు. ఆనంది చాలా బాధపడుతూ అందరిది వెళ్ళొస్తానని చెప్తూ ఉంటుంది. మామయ్య గారు, అత్తయ్య గారు, చైతన్య, నేను వెళ్తున్నాను, ఇక ఈ ఇంటితో నాకు బంధం తీరిపోయింది అని ఆనంది అంటూ ఉంటే శశికాంత్, సునంద, చైతన్యాలు చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఆనంది అందరితో, చూడండి, నేను ఇక్కడ ఉన్న ఇన్ని రోజుల్లో ఎప్పుడైనా నాకు తెలుసో తెలియకో మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించండి అని చెప్పి ఆనంది అంటూ ఉంటే అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక జీవన మాత్రం మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. కుట్టి, నా ప్లాన్ ఇంత బాగా వర్కౌట్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. ఈరోజు నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇక ఈ సామ్రాజ్యం అంతా నాదే అవుతుంది అని జీవన నవ్వుకుంటూ ఉంటుంది. ఇక జీవన దగ్గరికి వెళ్ళి, జీవన, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇంటి కోడలుగా ఈ బాధ్యతలన్నీ నీవే, నువ్వు అత్తయ్య గారికి ఎదురు చెప్పకుండా జాగ్రత్తగా ఉండు. జీవనాకి జాగ్రత్తలు చెప్పి ఆనంది ఆదిత్య దగ్గరికి వస్తుంది. వెళ్ళొస్తాను ఆదిత్య గారు అని చెప్పి, క్షమించండి వెళ్తున్నాను ఆదిత్య గారు అని చెప్పి ఆనంది వెళ్ళిపోతుంది. ఆనంది వెళ్ళిపోతూ ఉంటే అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఆనంది ఇంటికి వచ్చేసరికి పద్మమ్మ, సింహాద్రిలు ఆనందిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంది బిడ్డ గిట్లొచ్చినవేంది, ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చినవేంది అని ఆనందిని పలకరిస్తూ ఉంటారు. వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఆనంది ఏమీ మాట్లాడదు. ఇక అప్పుడే పద్మమ్మ, ఏంది బిడ్డ ఏం మాట్లాడవేంటి అని అంటూ ఆనంది చేతిలో ఉన్న బ్యాగ్ చూసి, ఏంది బిడ్డ బ్యాగ్తో వచ్చావు అంటే ఓ 2-3 రోజులు ఉంటావన్నమాట అని అంటుంది. అప్పుడు ఆనంది, 2-3 రోజులు కాదమ్మా, ఇక నేను శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవడానికి వచ్చాను అని ఆనంది అంటుంది. ఆనంది అలా చెప్పగానే ఇక సింహాద్రి పద్మమ్మలు షాక్ అయిపోతారు. ఏంది బిడ్డ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, శాశ్వతంగా ఇక్కడికి రావడం ఏంటి, మీ అత్తగారింట్లో ఏమైనా లొల్లయిందా, నేను వెళ్ళి మాట్లాడతాను అని సింహాద్రి అంటాడు. అప్పుడు ఆనంది, లేదు నాన్న, అక్కడ ఎలాంటి గొడవ లేదు, కానీ మేము పెళ్ళికి ముందు నేను ఆదిత్య గారు చేసుకున్న ఒప్పందం ప్రకారమే నేను ఇక్కడికి వచ్చేసాను అని ఆనంది చెప్పగానే ఇక సింహాద్రి పద్మమ్మ షాక్ అయిపోతారు. ఇక పద్మమ్మ, ఏంది బిడ్డ ఒప్పందం చేసుకునేది అని అంటే ఇక ఆనంది ఏడ్చుకుంటూ జరిగిందంతా కూడా పద్మమ్మకి సింహాద్రికి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంది చెప్పింది విని పద్మమ్మ సింహాద్రి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పద్మమ్మ, ఏంది బిడ్డ నువ్వు చెప్పేది, ఒప్పందంతో పెళ్లి చేసుకునుడేంది అని అంటే ఇక సింహాద్రి కూడా, ఏందమ్మా గీ డబ్బున్నోళ్ళు జీవితాలతో ఆడుకుంటారా అని సింహాద్రి అంటాడు. అప్పుడు ఆనంది, లే నాన్న, ఆదిత్య గారు ముందే చెప్పారు, దీనంతటికీ ఒప్పుకుంటేనే నన్ను పెళ్లి చేసుకోవాలి అని. జ్యోతమ్మని కాపాడుకోవడానికి వేరే మార్గం లేక నేను ఆదిత్య గారితో ఈ ఒప్పందానికి ఒప్పుకున్నాను అని ఆనంది అంటుంది. అప్పుడే సింహాద్రి, లేదు బిడ్డ, గట్లెట్లా చేస్తారు, ఇప్పుడే వెళ్ళి వాళ్ళతో తేల్చుకుంటాను అని సింహాద్రి అంటున్నాడు. అప్పుడు ఆనంది, లే నాయనా, అదంతా నా ఇష్ట ప్రకారమే జరిగింది, ఇందులో ఎవరిది ఏ తప్పు లేదు, తప్పంటూ ఉంటే అది నాదే ఉంటుంది అని ఆనంది బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే సునంద శశికాంత్లు ఆనంది గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే శశికాంత్ సునందతో, సునంద నువ్వు తప్పు చేశావేమో అనిపిస్తుంది అని అంటే అప్పుడు సునంద దేని గురించండి అని అడుగుతుంది. అదే సునంద, ఆనంది విషయంలో నువ్వు తొందరపడ్డావు. ఆనంది ఆదిత్య వాళ్ళు అప్పుడు అగ్రిమెంట్ రాసుకొని ఉండొచ్చు, కానీ ఆ అగ్రిమెంట్ ప్రకారం ఇంకా టైం ఉంది. సమయానికి ముందే నువ్వు ఎందుకు ఆనందిని వెళ్ళిపోమ్మని చెప్పావు? ఆనంది ఆదిత్య ఈ కొన్ని రోజుల్లోనైనా ఒకరినొకరు అర్థం చేసుకునే వాళ్ళు, జీవితాంతం కలిసి ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళని ఇప్పుడే ఎందుకు విడదీశావు అని శశికాంత్ అంటాడు. అప్పుడు సునంద, ఏంటండి ఇంతేనా మీరు నన్ను అర్థం చేసుకుంది? ఈరోజు నేను ఆనందిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమనడానికి కారణం ఆనందిని ఆదిత్యాని విడదీయడానికి కాదు, వాళ్ళిద్దరినీ శాశ్వతంగా కలపడానికి అని సునంద చెప్పగానే శశికాంత్ షాక్ అయిపోతాడు. ఏంటి సునంద ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే అప్పుడు సునంద, అవునండి మీరు ఆదిత్య గురించి గమనించారా? ఆదిత్యకి ఆనందిపై ప్రేమ లేదని చెప్తున్నాడు, కానీ వాడికి ఆనంది అంటే ఎక్కడో ఒక మూల చాలా ప్రేమ ఉంది, కానీ అది వాడు తెలుసుకోలేకపోతున్నాడు అని చెప్పగానే ఇక శశికాంత్ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. ఏంటి సునంద నువ్వు చెప్పేది అని అంటే, అవునండి మీరు గమనించారా, ఆనందిని ఇంట్లో ఎవరమైనా ఒక్క మాట అన్నా కూడా ఆదిత్య తట్టుకునేవాడు కాదు, ఆనందికి ఎప్పుడు సపోర్ట్గా ఉండేవాడు. అలాంటి వాడు తన భార్య దూరం అవుతుంది అంటే ఎందుకు చూస్తూ ఊరుకుంటాడు అని సునంద చెప్తూ ఉంటే శశికాంత్ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు.
అప్పుడే సునంద, ఆనంది వాడి పక్కన ఉంటే వాడికి ఆనంది విలువ తెలియడం లేదండి, అందుకే ఆనందిని వాళ్ళ పుట్టింటికి పంపించేశాను, చూస్తూ ఉండండి, 2 రోజుల్లో ఆనంది లేకపోతే వాడి లైఫ్ ఎంత బోర్గా ఉంటుందో వాడే అర్థం చేసుకొని మళ్ళీ ఆనంది కావాలని అంటాడు అని సునంద చెప్పగానే శశికాంత్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. నిజంగా చాలా బ్రిలియంట్గా ఆలోచించావు సునంద, ఆనంది లేకపోతే ఈ ఒక్క రోజుకే మనకే ఏదోలా ఉంది, ఆనంది కళ్ళల్లో మెదిలినట్టే ఉంది, అలాంటిది 24 గంటలు తన తోడుగా ఉండే భార్య లేకపోతే వాడికి అప్పుడు తెలిసొస్తుంది తన భార్య విలువ ఏంటో అని శశికాంత్ అంటాడు. ఇక వీళ్ళిద్దరూ కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరో పక్క ఆదిత్య గదిలో నిద్రపోతూ ఉంటాడు. పక్కనే ఆనంది ఉన్నట్టే ఊహించుకుంటూ ఉంటాడు. ఏంటి ఆదిత్య గారు గట్ల చూస్తురేంటి, పండుకోండి, రేపు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ చాలా పనులు చేయాలి అని ఆనంది మాట్లాడినట్టే ఆదిత్యకి గుర్తొస్తూ ఉంటుంది. పదే పదే ఆదిత్యకి ఆనంది పక్కనే ఉన్నట్టు మాట్లాడుతున్నట్టు గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఏంటిది, ఆనందిని ఎంత మర్చిపోవాలి అనుకున్నా కూడా నేను ఎందుకు తనని మర్చిపోలేకపోతున్నాను అని ఆదిత్య ఆనంది గురించే ఆలోచిస్తూ ఎప్పుడో నిద్రలోకి జారుకుంటాడు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఆదిత్య ఫ్రెష్ అయి కిందికి వస్తాడు. ఆదిత్య ఫ్రెష్ అయి కిందికి రాగానే ఇక తను ఆనంది లేని విషయం గుర్తులేక, ఆనంది నాకు మంచి కాఫీ తీసుకురా అని పిలుస్తూ ఉంటాడు. ఆదిత్య అలా పిలుస్తూ ఉంటే శశికాంత్ సునందాలు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఆనంది విలువ ఆదిత్యకి తెలిసొస్తుంది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆదిత్య, ఆనంది నీకే చెప్పేది, నాకొక స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే పని మనిషి పార్వతమ్మ కాఫీ తీసుకొచ్చి ఆదిత్యకి ఇస్తుంది. అది చూసి ఆదిత్య, ఏంటి పార్వతమ్మ, నేను ఆనందిని కదా కాఫీ తీసుకురమ్మని చెప్పింది, నువ్వు తీసుకొచ్చావేంటి అని అడుగుతాడు. అప్పుడు పార్వతమ్మ, అదేంటి బాబు, నిన్న మీరే కదా ఆనందమ్మని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చెప్పారు, ఆనందమ్మ ఇంట్లో లేదు కదా బాబు అని అంటుంది. ఇక పార్వతమ్మ అలా చెప్పగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటాడు. అవును కదా, ఆనంది ఇంట్లో లేదు కదా, తను వెళ్ళిపోయింది కదా, నేను ఇంకా ఎందుకు ఆనంది గురించే ఆలోచిస్తున్నాను అని ఆదిత్య అనుకుంటూ తన గదిలోకే వెళ్ళిపోతాడు.
ఇంతలోనే ఆఫీస్కి టైం అవుతుంది. శశికాంత్, సునంద, చైతన్యాలు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతారు. ఇక శశికాంత్, రే ఆది, అందరం నీకోసమే వెయిటింగ్, రారా ఆఫీస్కి టైం అవుతుంది అని పిలుస్తాడు. అప్పుడే ఆదిత్య చాలా డల్గా గదిలో నుండి బయటికి వచ్చి, లేదు డాడీ, నేను ఈరోజు ఆఫీస్కి రాలేను, మీరు వెళ్ళండి అని అంటాడు. ఆదిత్య అలా చెప్పగానే ఇక సునంద, శశికాంత్, చైతన్యాలు షాక్ అయిపోతారు. ఇక ఆనంది, అదేంట్రా ఈరోజు ఇంపార్టెంట్ ఫైల్స్ చెక్ చేయాలి కదా, నువ్వు ఆఫీస్కి రాకపోతే ఎలా అని అంటుంది. అప్పుడు ఆదిత్య, లేదమ్మా నా మనసేం బాగోలేదు, మీరు వెళ్ళండి, నేను అక్కడికి వచ్చినా కూడా వర్క్పై కాన్సన్ట్రేషన్ చేయలేను, మీరు వెళ్ళండి అని ఆదిత్య చెప్పగానే ఇక సునంద, శశికాంత్, చైతన్యాలకి అర్థమైపోతుంది ఆదిత్య ఆనంది విషయంలో చాలా బాధపడుతున్నాడు అని. ఇక అది తెలుసుకున్న వాళ్ళు వాళ్ళే ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇక కారులో వెళ్తూ చైతన్య, మమ్మీ డాడీ అన్నయ్యని గమనించారా, వదిన ఇంట్లో లేకుండా ఒక్కరోజు మాత్రమే అవుతుంది, కానీ అన్నయ్య మాత్రం వదిన లేకుండా ఉండలేకపోతున్నాడు. వదిన లేకపోతే అన్నయ్య చాలా డల్గా మూడీగా కనిపిస్తున్నాడు కదా అని అంటే అప్పుడు సునంద, శశికాంత్, అవునరా చూస్తూ ఉండు, ఇవాళ రేపో మీ అన్నయ్యే మళ్ళీ ఆనందిని తీసుకురమ్మని చెప్తాడు అని చెప్పేసరికి ఇక చైతన్య కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక ఆదిత్య గదిలో ఒంటరిగా కూర్చొని ఆనంది గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఆనంది తన లైఫ్లో ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉండేదో ఆదిత్యకి అన్నీ తెలిసొస్తుంది. ఏంటి నేను ఆనందిని మర్చిపోలేకపోతున్నాను, పదే పదే ఆనందియే గుర్తొస్తుంది, తన జ్ఞాపకాల్లో నుండి నేను బయటికి రాలేకపోతున్నాను, అంటే నా మనసు ఎందుకు ఆనంది గురించి ఇంతలా తప్పించిపోతుంది, నేను ఆనందిని ప్రేమిస్తున్నానా, నాకే తెలియక నేను ఆనందిపై ఇష్టాన్ని పెంచుకున్నానా, ఏది ఏమైనా కూడా ఆనంది లేకుండా ఉండలేను, ఇంకొక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యొద్దు, మమ్మీ వాళ్ళు రాగానే ఆనందిని తీసుకొచ్చేయమని చెప్పాలి అని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే సాయంత్రం అవుతుంది. సాయంత్రం కాగానే సునంద, శశికాంత్, చైతన్య, జీవనాలు ఆఫీస్ నుండి ఇంటికి వస్తారు. వాళ్ళు ఇంటికి వచ్చేసరికి ఆదిత్య హాల్లోనే కూర్చొని వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య, సునంద వాళ్ళు రాగానే, రండమ్మా మీకోసమే చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నాను అని చెప్పగానే అప్పుడు శశికాంత్, మా కోసమా, దేనికిరా అని అడుగుతాడు. అప్పుడు ఆదిత్య, అమ్మ నాన్న, నేను ఆనంది లేకుండా ఉండలేకపోతున్నాను. పదే పదే తనే గుర్తొస్తుంది. తను లేకుండా ఒక్కరోజే ఉండలేకపోతున్నాను. అలాంటిది లైఫ్ లాంగ్ ఎలా ఉండగలను? అందుకే నాకు ఆనంది కావాలమ్మా అని చెప్పగానే ఇక సునంద, శశికాంత్, చైతన్యాలు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. జీవన మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. చా, ఇదేంటి, నిన్నే కదా ఆ కుట్టి వెళ్ళిపోయింది, మళ్ళీ తీసుకొచ్చేలా ఉన్నారేంటి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే జీవన, అదేంటి బావగారు, మీరు అగ్రిమెంట్ ప్రకారమే కదా కుట్టిని పెళ్లి చేసుకుంది, మీకు తనంటే ఇష్టం లేదనే కదా ఇంట్లో నుంచి పంపించేసింది, మళ్ళీ తీసుకురావాలంటారేంటి అని అంటుంది. అప్పుడే సునంద, ఏంటి జీవన, వాడు ఆనంది కావాలి అంటుంటే నువ్వెందుకు వాడి మనసు మార్చాలని చూస్తున్నావు అని చెప్పగానే ఇక జీవన షాక్ అయిపోయి సారీ అత్తయ్య గారు అని అంటుంది. అప్పుడే ఇక సునంద, చెప్పరా అని అంటే, చెప్పేదేముందమ్మా, వెళ్ళి ఆనందిని తీసుకొచ్చేయండి అని అంటుంది. అప్పుడు సునంద, నాకు తెలుసురా అది, నువ్వు ఏదో ఒకరోజు ఈ మాట చెప్తావని, ఆనందిని నువ్వు ప్రేమిస్తున్నావు, కానీ అది నీ మనసు ఒప్పుకోలేకపోతుంది. ఆనందిపై అంత ప్రేమ పెట్టుకొని ఎలా తన నుండి విడిపోవాలని చూసావురా అని చెప్పగానే ఆదిత్య కూడా చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. సారీ అమ్మా, ఆనంది గొప్పతనం నాకు ఇప్పుడు తెలిసొచ్చింది, ఆనంది సారీ చెప్పాలి అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే శశికాంత్, లేదురా ఆదిత్య, తనని వద్దనుకుంది నువ్వే, మళ్ళీ తనని కావాలనుకుంటుంది కూడా నువ్వే, అందుకే మేం వెళ్ళి తనని తీసుకురావడం కంటే నువ్వే తన భర్తగా వెళ్ళి నీ భార్యని తీసుకొచ్చుకో అని శశికాంత్ చెప్తాడు. శశికాంత్ అలా చెప్పగానే ఇక సునంద చైతన్యాలు చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే చైతన్య కూడా, అవునన్నయ్య, డాడీ చెప్పింది కరెక్ట్, నువ్వే వెళ్ళి వదినని తీసుకురా, వదిన చాలా సంతోషంగా వస్తుంది అని చైతన్య చెప్పగానే ఇక ఆదిత్య సరే అని చెప్పి ఆనంది దగ్గరికి బయలుదేరతాడు. మరి చూద్దాం ఆనంది వస్తుందా రాదా అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.